ఏంటండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటండి? అరే అరే ఇటు ఆడండి రా, ఈ సర్కిల్ ఆడండి, అందరూ కనపడతారు. అరే.
Ash colour.
Ash కలరా? అందుకని.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా కుటుంబ సభ్యులందరికీ హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. మా అమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేది, మనసులో కనుక సంతోషం ఉన్నట్లయితే అది ముఖం మీద ఆనందమైన చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటుంది. అది ఎలా అంటే, చూసేవారికి అప్పుడే ఆవు నుండి పితికినటువంటి పాల నొరుగులాగా, విరబూసిన పువ్వులాగా కనిపిస్తుందట. అటువంటి కల్మషం లేని చిరునవ్వు మీ ముఖం మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈ రోజైతే హోలీ పండుగ ఒక చిన్న బ్లాగ్ అయితే మీ అందరూ షేర్ చేయబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోలో ఒక చిన్న విషయం కూడా చెప్పబోతున్నాను. ఎలా అయితే ఒకరోజు సమయమే తెలియకుండా గంటలు ఎలా అయితే గడిచిపోతూ ఉన్నాయో, అలాగే సంవత్సరాలు కూడా రోజుల్లాగానే దొర్లిపోతూ వస్తున్నాయేమో అన్నట్లుగా అనిపిస్తుంది. నిన్నటి రోజే ఉగాది జరుపుకున్నట్టుగా ఉంది. అప్పుడే కొత్త సంవత్సరాది ఉగాది మళ్ళీ వస్తుంది. నా దగ్గర ఎప్పటి నుంచో ఒక ప్రశ్న అయితే ఉంది. ఆ ప్రశ్న మిమ్మల్ని అడగబోతున్నాను. దానికనుక మీ సమాధానం తెలిసినట్లయితే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నది చక్కెరకేళి అరటి చెట్టు. ఈ చెట్టుని పాతి మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఒక్క గెల కూడా వేయలేదు చక్కెరకేళి గెల. అయితే చుట్టుపక్కల మాత్రం అరటి పిలకలు వస్తున్నాయి, మొక్కలుగా ఎదుగుతున్నాయి. కానీ ఒక్కటి కూడా అరటి గెల అనేది వేయటం లేదు. ఎందుకో మాకు అర్థం కావటం లేదు. మేమైతే మందులు వేస్తున్నాము, నీళ్లు పెడుతున్నాము. ఈ అరటి చెట్టు చుట్టూ ఉన్నటువంటి గడ్డి ఏదైతే ఉందో అది గేదెల కోసం, ఆవుల కోసం పెంచుతున్నటువంటి గడ్డి. అందుకే మేము ఎప్పుడు కూడా నీళ్లు పెడుతూ ఉంటాము. ఇక అలాగే ఈ అరటి చెట్టుకి గెల ఎందుకు కాయటం లేదన్న విషయం మీలో ఎవరికైనా తెలిసినట్లయితే సమాధానం నాకు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీలో చాలామందికి ఇష్టమైనటువంటి మా ఇంటి మందార చెట్టు ఇప్పుడున్న సీజన్కి అయితే మాత్రం వంద పువ్వులకు పైగానే పూస్తున్నాయి. ప్రతిరోజు వేసే ముగ్గైనా కూడా ఏ పండుగ పర్వదినం అయితే చాలు, మరింత అందంగా అలంకరణగా ముగ్గులు వేయటం, అలంకరణ చేయటం చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది కదా ముగ్గైతే.
మీకు ఈ ముగ్గు గుర్తుందా? నేను మహాశివరాత్రికి కూడా ఇదే ముగ్గు వేశానండి. మీలో చాలామంది కూడా చాలా బాగా వేశారని అంటున్నారు కదా. ఎవరైనా సరే ముగ్గు అందంగా ఉందన్నా, అలాగే అలంకరణ చాలా బాగా చేశావంటే చాలండి, ఉట్టే ఉప్పొంగిపోతూ ఉంటాను. ఉత్తినే అల్ప సంతోషనండి నేను. అలాగే నాలాంటి ఆడవాళ్ళు చాలామందే ఉంటారు. వేసిన ముగ్గు బాగుంది అన్నా, వండిన వంట చాలా బాగా చేశావు అన్నా చాలు, ఇట్టే ఉప్పొంగిపోతూ ఉంటాము. మరుసటి రోజున మరింత అందంగా అలంకరణ చేయడానికి తీర్చిదిద్దేస్తూ ఉంటాము. మా ఇంటికి సింహద్వారం తూర్పు గుమ్మం, అలాగే ఇంటి బయటికి వెళ్ళడానికి కూడా తూర్పు గుమ్మమే అనమాట. అందుకని తూర్పు గుమ్మం పక్కనే మాకు తులసమ్మవారు ఉంటారు. తులసమ్మవారి అలంకరణ అలాగే ఇంటి ముందు ముగ్గు రెండు కలిపి చూసినప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది కదూ. ఎవరైనా మా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం మా తులసికోట చూసినప్పుడు ఎంత అందంగా అలంకరణ చేసావమ్మా అనకుండా మాత్రం ఉండరండి. అంత అందంగా ఉంటుంది మా ఇంటి తులసమ్మ అయితే మాత్రం. అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీరు కూడా హోలీ పండుగ చాలా బాగా జరుపుకునే ఉంటారు కదా. ఎలా జరుపుకున్న విషయం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే క్షీరదీపం పెట్టలేదండి, ఎందుకంటే నాకు పీరియడ్ టైం వచ్చింది ఫోర్త్ డే. అయితే ఫిఫ్త్ డే మాత్రం సోమవారం వచ్చింది. అందుకని సోమవారం వేళ ఉదయం పూజ చేసుకున్నాను. క్షీరదీపం అయితే వెలిగించలేదు, కానీ అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను. అలాగని ఈరోజు నాన్ వెజ్ అది తినను, అలానే ఉపవాసం ఉండడం లేదు. ఇక పూజా కార్యక్రమం కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఉదయమే పూజ చేసుకుందామని ముందు రోజు అన్నీ సిద్ధం చేసుకున్నాను. అంటే తెల్లవారుజామున పూజ చేసుకుందామని. మీ అందరికీ తెలుసు కదండి, నేను ఆంజనేయ స్వామివారి పూజనైతే మొదలు పెట్టుకున్నాను. ఇంకా చాలా తక్కువ రోజులు ఉన్నాయి. మొత్తం నలభై ఒక్క రోజుల పూజా విధానము. నేను ముప్పై రోజుల పైన పూజనైతే పూర్తి చేసుకున్నాను. ఆంజనేయ స్వామివారి పూజను ఎలా చేయాలనే విషయం నేను ముందుగానే వీడియోస్ అయితే పెట్టున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక అలాగే ఆంజనేయ స్వామివారికి వేసినటువంటి తమలపాకులు మళ్ళీ చాలా అందంగా ఉంది కదూ. ఇక్కడ మీకు పౌర్ణమి పూజ పూర్తి విధానం అయితే షేర్ చేయడం లేదండి. ఎందుకు అంటే నేను ముందుగానే పౌర్ణమి పూజ ఎలా చేయాలనే విషయం ముందుగా వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా. అయితే ఇక్కడ నేను ఆ నిత్య దీపారాధనలోనే పూజ ఎలా చేసుకున్నాను, ఈ పౌర్ణమి వేళ అమ్మవారికి పూజ ఎలా చేసుకున్న విషయం మాత్రం షేర్ చేస్తున్నాను. పౌర్ణమి వేళ ఉదయం పూజ చేసుకుంటూ ఉంటే ఒక పక్కన కోడి పిల్లల్ని చేసిందండి.
Ash colour.
Ash కలరా? అందుకే.
So beautiful, so elegant, just looking like a wow.
Ash colour అయితే అప్పుడే పుట్టిందండి, అందుకనే పాప బాగుంది అంటుంది. అయితే మా పాప ఫొటోస్ కూడా తీయనివ్వడం లేదండి. ఎందుకంటే ఆ ఫోటో తీసేటప్పుడు ఆ ఫ్లాష్ లైట్ అనేది కంట్లో పడుతుందట. అలాగే వీడియో తీస్తుంటేనేమో దిష్టి తగులుతుంది, వీడియో తీయద్దు అంటుంది.
చాలు చాలు, దిష్టి తగిలిద్ది.
నేను ముందుగానే చెప్పాను కదండి, ఏ చిన్న పనైనా సరే నేను చాలా సంతోషపడిపోతూ ఉంటాను, అల్ప సంతోషిని. ఈ పౌర్ణమి వేళ అమ్మవారు పూజ చేసుకుంటున్న సమయాన ఈ విధంగా కోడి పిల్లల్ని చేసింది కదా అని సంతోషపడిపోతూ ఉన్నాను. పూజ అయితే ఉదయమే చేసుకున్నానండి. అయితే ఉపవాసం అది ఉండడం లేదు, నాన్ వెజ్ అది తినను. కానీ ఇక ఇప్పుడైతే టీ పెడుతున్నాను. అయితే కొత్తగా ఈ టీ పొడి ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు, వాక్ బగరీ టీ అంట. ఎలా ఉందో మరొకసారి టీ అయితే తాగి చూడాలి. నేను ఎర్లీ మార్నింగ్ ఒక టీ అయితే తాగుతానండి, ఇంకంతే, రోజు మొత్తం మీద ఒకసారి టీ తాగుతాను. ఇలా ఎన్నేళ్ళుగానో అలవాటు అయింది కాబట్టి మార్నింగే టీ తాగడం నా అలవాటు. కానీ ఎక్కువగా త్రీ రోజెస్ న్యాచురల్ టీ అయితే నాకు ఇష్టపడుతూ ఉంటాను. ఫస్ట్ టైం ఈ వాక్ బగ్రీ టీ అయితే తాగుతున్నాను. యావరేజ్గా అనిపించింది, అంత పెద్దగా నాకేం నచ్చలేదు. మీలో ఎంతమంది వాక్ బగ్రీ టీ తాగారనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాకు పల్లెటూరులో చిక్కటి పాలు దొరుకుతాయి కదా, అందుకనే డికాషన్ పెట్టిన తర్వాత పాలు పోస్తూ ఉంటాము. చాలామంది కూడా పాలలో టీ పొడి వేసి పెడుతూ ఉంటారు. అందులో మేము కేంద్రం దగ్గరే తీసుకుంటాం కాబట్టి చిక్కటి పాలు దొరుకుతాయి. టీ గ్లాస్ పాలతో ముగ్గురు టీ అయితే తాగవచ్చు. చిక్కగా ఎంతో టేస్ట్గా ఉంటుంది టీ అయితే మాత్రం. ఇక టీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వడపోసుకొని టీ తాగడమే. ఎమ్మి ఎమ్మి టీ రెడీ. ఉదయం వేళ అయితే ఇలా జరిగిందండి. ఇక సాయంత్రం వేళ హోలీ చేసుకున్నాము.
హ్యాపీ అందరూ కలిసి ఒకసారి ready one two three happy Holi.
అరే తను
ఇది ఇక్కడ గలీజ్
మేమైతే పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామండి. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే పక్కనే షటిల్ కొట్టు ఉంది, అది కూడా పిన్ని వాళ్ళది కాబట్టి ఇక్కడ హోలీ చేసుకుందాం అనుకున్నాం. మేమైతే చాలా చిన్నగా ఎంతో సంతోషంగా సరదాగా హోలీ పండుగనైతే జరుపుకున్నామండి. మీలో ఎంతమంది హోలీ పండుగ జరుపుకున్నారు, ఎలా జరుపుకున్నారు విషయం కింద కామెంట్ సెక్షన్లో సరదాగా కామెంట్ చేయండి. ఇక ఈవినింగ్ టైం వరకు ఎందుకు వెయిట్ చేసాము అంటే, మధ్యాహ్నం నుంచి అందరి పిల్లలతోటి చాలా గేమ్స్ ఆడించానండి. పిల్లలకి చాలా సంతోషం కదా ఇలాంటివన్నీ కూడా. నేను ఒక మాటలో చెప్పాలి అంటే దేవుని మీద భక్తి నాకు ఎంతో ఉంటుందో అలాగే నేను చాలా యాక్టివ్గా ఉంటానండి. ఏ విషయమైనా సరే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. అందరినీ కూడా పార్టిసిపేట్ చేపిస్తాను. ఎక్కువగా దేని గురించి ఆలోచించను. ఇప్పుడున్న ఈ సమయాన్ని మాత్రం ఎంజాయ్ చేస్తాను.
ఏనా నేను పట్టుకుంటాలమ్మా, మీరు ఆడుకోండి హోలీ. ఓకే.
అరే రోడ్డు మీద ఎందుకు రారే, రోడ్డు మీద ఎందుకు ఇక్కడ చేసుకోండి, జారిపోతారు జాగ్రత్త. Break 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 break. ఓరే అమ్మ, స్నానం చేపిసి.